Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా శిలువ వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనమరణాతులు తెలుపుతూ, ఏప్రిల్ 4వ తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని శిలువ స్వస్థత వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం. అతడు దౌర్జన్యమును నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నజరేయుడైన యేసుక్రీస్తు మనల్ని రక్షించడానికి సిలువలో బలియాగం కావడానికి సిద్ధపడి సిలువనాథుడైనాడు. ఈ లోకంలో ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకునే లక్షణం ఎందరిలో ఉంటుంది? ఈ మానవాళి రక్షణార్థమైన తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుని యొక్క స్వరక్తముతో క్రయధనముగా చెల్లించే విధముగా మానవాళి వద్దకు పంపియున్నారు. ప్రవక్త అయిన యెషయా తన ప్రవచనం ప్రకారం యేసుక్రీస్తు రాకమునుపే దేవుని యొక్క చిత్తము నెరవేర్పు చేయబడి ఉన్నదని తెలిపియున్నాడు. దౌర్జన్యములు, అన్యాయములు, హత్యలు, దోపిడీలతో నిండిపోయిన ఈ పాపలోకమునకు కఠిన హృదయాల్లో ప్రేమ, త్యాగం అనే దైవ లక్షణాలు నింపడానికి వచ్చిన యేసుక్రీస్తు తన సువార్త బోధలతో ఎన్ని మార్లు బోధించినా మతాధికారుల యొక్క మూర్ఖ స్వభావము ఏమాత్రం మారలేదు. ఆయనను సహించలేకపోయారు. అయితే యేసుక్రీస్తు బోధలు, మాటలు వింటున్న ప్రజల యొక్క స్వభావములో ఆయన పట్ల మార్పు మొదలయ్యేసరికి మతాధికారులలో కలవరం ప్రారంభం అయ్యింది. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి ప్రజలు జనసందోహాలుగా, తండోపతండాలుగా వచ్చి యేసు బోధనలు వింటూ రోజుల తరబడి ఆకలి దప్పులు మర్చిపోయి ఆత్మీయంగా బలపడేవారు. ఇది పరిసయ్యులు, సద్దూకయ్యులకు, మతాధికారులకు నచ్చలేదు. ముఖ్యంగా రోగాలను స్వస్థపరచుచు, చనిపోయిన వారిని లేపుతూ పాపక్షమాపణ చేయడం వారికి కంటగింపుగా ఉండేది. ఏ అధికారంతో చేస్తున్నామని దేవుని కుమారుని ప్రశ్నించేవారు. ఆయన కూడా అంతే నేర్పుగానే వారి నోరు మూసే విధముగా సమాధానం చెప్పేవారు. ఆయనపై ఆగ్రహించి కుట్రలు చేసేవారు, ప్రజలను రెచ్చగొట్టేవారు. అయినను ఆయన తండ్రి ఇచ్చిన పనిని ముగించాలని దౌర్జన్యము నొందెను. బాధింపబడినను నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు యేసుక్రీస్తు నోరు తెరవలేదు.
యేసుక్రీస్తు శిలువపై తన్ను తాను మరణమునకు అప్పగించుకొనెను, మన కోసం సమానార్థ శిక్షను అనుభవించెను. కావున మనం ఆయన రక్తంలో కడగబడి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు పొందే రీతిలో యేసు ప్రభువు తన కృపలను కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ 40 రోజులు శిలువ ధ్యానముల ద్వారా మనకు ఉన్న శ్రమలు, కష్టముల, ఆపదలను, ఇబ్బందులు, మనల్ని బంధిస్తున్న వాటి నుంచి విడుదల పొందడానికి దేవుడు సువర్ణ అవకాశం మరొకసారి సజీవులుగా మనకు ఇచ్చి ఉన్నారు. కావున అన్ని అడ్డంకుల నుంచి సిలువలో సంపూర్ణ విజయంతో స్వస్థతలు, ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా దయచేసి దేవుని యొక్క సిలువ చెంతకు చేరుదాం. ఆయన ఇచ్చే దీవెనలు అందుకుంటూ సంపూర్ణమైన స్థితిలో నడవగల దైవస్థితిని శిల్వనాథుడైన యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
ఆకాశము ఈ భూమి గతించిన నీ మాటలు గతించవయ్యా. శాశ్వతమైన నీ రాజ్యములో మమ్మల్ని అందరినీ చేర్చేసాయా. నీ యొక్క రక్తముతో మమ్మల్ని కడుగయ్యా, మమ్మల్ని శుద్ధీకరించు. Thank you Jesus. Hallelujah.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు.
ఆకాశము ఈ భూమియు గతించిన గతించవు నీ మాటలు, శాశ్వతమైనది నీ రాజ్యము, శాశ్వతమైనది నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయ్యా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా.
వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న ఆ పరలోకముని సింహాసనము, పరిశుద్ధులతో నిండిన ఆ రాజ్యంలోనికి మమ్మల్ని అందరినీ చేర్చు ప్రభు. మమ్మల్ని శుద్ధి చేయి, మమ్మల్ని శుద్ధి చేయి ప్రభువా. మమ్మల్ని కడుగు యేసయ్యా.
వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న పరలోకము నీ సింహాసనం. వేవేల దూతలు అనునిత్యము కొనియాడుచున్న పరలోకము నీ సింహాసనం. పరిశుద్ధులతో నిండిన నీ రాజ్యము, పరిశుద్ధులతో నిండిన నీ రాజ్యము. ఆ రాజ్యములో నన్ను చేర్చుమయా యేసయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
అందరం చెప్దాం, గొర్రె పిల్ల రక్తములో,
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
మరొకసారి,
గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా.
మరొకసారి చెప్తామా?
పరిశుద్ధుడా యేసయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా, నన్ను శుద్ధి చేయుమయ్యా. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు. గొర్రె పిల్ల రక్తములో కడుగబడిన వారే పరిశుద్ధులు.
Thank you Jesus. Hallelujah.